నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ వారి సతీమణి సింధు, కుమార్తె లక్ష్మి సాయిప్రియ ఉపాధ్యాయ నగర్లోని బాలుర పాఠశాల పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన పోలింగ్ సరళిని పరిశీలించారు. ప్రజలందరూ నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. నేడు రాష్ట్రంలో ప్రజలు మార్పులు కోరుకుంటున్నారన్నారు. నియోజకవర్గంలో 30,000 మెజార్టీ ఓట్లతో కురుగొండ్ల రామకృష్ణ గెలుస్తున్నారని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మళ్ళీ 3 గంటలకు అవైలబుల్ అవుతాం.
ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్ వస్తుంది. రేపు 9వ తారీఖు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం. మా యువ నాయకుడు ఒకటే సందేశం ఇచ్చాడు. తొలి డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పాడు. ఖచ్చితంగా చేస్తాం.
గెలుపు ఖాయం.
గెలుపు ఖాయం, మంచి మెజారిటీ గెలుపు ఖాయం. మన దగ్గర దగ్గర 140-150 సీట్లు వస్తున్నాయి.
మీ మెజార్టీ ఎంత ఉండొచ్చు సార్?
నా మెజారిటీ కూడా 30-40 వేలు ఉండొచ్చు.
Okay sir, thank you. చదువుకోకుండా ప్రజలు
ఈరోజు రాష్ట్ర చరిత్రే మారిపోతూ ఉంది. గత ప్రభుత్వాన్ని చూసి ఎప్పుడెప్పుడు అని చెప్పనేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసే రోజు ఈరోజు వచ్చింది. ఈరోజు సాయంత్రం లోపల రాష్ట్ర చరిత్రను మార్చి మళ్ళా మంచి రోజులు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కొంత అభివృద్ధి జరిగింది. ఇంకా జరగాల్సినటువంటిది చాలా ఉంది. పరిశ్రమలు రావాలి, ఇంకా రాష్ట్రం రాజధాని కట్టుకోవాలి. ఈరోజు రాజధాని ఎక్కడంటే చెప్పే పరిస్థితులు లేరు. మన బిడ్డలు ఉన్న టీచర్స్ అడిగితే కూడా అమ్మ మన రాజధాని ఎక్కడంటే కూడా ఆ రాజధాని చెప్పే పరిస్థితులు లేరు. 3 రాజధానులు పెట్టి ఆయన ఇంతవరకు ఏది తేల్చలే. అందుకనే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాజధాని అమరావతి క్లియర్గా చెప్పి ఆగమేఘాలుగా అభివృద్ధి చేసి రాజధానిని విజయవాడనే మనం నియమించుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ రైతులందరూ కూడా నమ్మి 32,000 ఎకరాల్ని మన ప్రభుత్వానికి ఇచ్చారు, దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఆ రోజు దగ్గర పడింది. తొందరలోనే మన రాజధాని ఏర్పరచుకుంటా మన రాష్ట్రాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తాము.
సార్, లోపల ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తున్నాయా?
అదే చూసాము, ఒకటి ఫాల్ట్ అయింది, రెక్టిఫై చేశారు. మళ్ళీ కూడా ఏదో స్లో ఉంది, ఇంకోసారి చూసి దాన్ని మారుస్తామని చెప్తున్నారు.
యువ ఓటర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఏమా
యువ ఓటర్లకి కొత్తగా ఓటు నమోదు చేసుకున్నారు కదా.
వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు వస్తేనే వాళ్ళకు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మన రాష్ట్రంలోనే అందరినీ కూడా కాపాడుకునే విధంగా, మన రాష్ట్రంలోనే జాబ్ చేసే విధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.